జై ఆర్సిఎం. నేను BEJJENKI SRINIVAS. అయితే ఇప్పుడు మనము ఏదైతే ఫస్ట్ డిసెంబర్ నుంచి నైన్త్ డిసెంబర్ వరకు ఎవరెవరైతే జూమ్ మీటింగ్లో పార్టిసిపేట్ అయినారో, ఒక్కరోజు ఒక్కరోజు పార్టిసిపేట్ అయినా సరే వాళ్ళకు ఒక చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాం. అయితే ఈరోజు మనకు సుహాసిని మేడం ఏదైతుందో గామా ఒరిజినల్ గురించి చెప్తున్నారు. అయితే ఈ గామా ఒరిజినల్ని తనకు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సుహాసిని మేడం, మీరు గామా ఒరిజినల్ గురించి చెప్పండి.
జై ఆర్సిఎం సార్. నా పేరు సుహాసిని, మాది హైదరాబాదు. నేను త్రీ మంత్స్ గా గామా ఒరిజినల్ వాడుతున్నాను సార్. ఇది వాడినప్పటి నుంచి కోపం చాలా తగ్గుతుంది, అంటే బీపీ కంట్రోల్ అవుతుంది, మైండ్ ప్రశాంతంగా ఉంటుంది సార్. ఇది లేడీస్ ప్రాబ్లం కూడా కొంచెం హార్మోన్ ఇన్బ్యాలెన్సింగ్ కూడా చాలా ఉంది సార్, అవి చెప్పలేం కానీ చాలా రిజల్ట్ అయితే బాగుంది సార్. గ్యాస్ ప్రాబ్లం కి కూడా బాగా పనిచేస్తుంది. కొంచెం గుండెల్లో టెన్షన్ వస్తే గుండెల్లో తొందరగా కొట్టుకుంటున్నట్టు అట్లా ఉండేది నాకు, అది చాలా క్యూర్ అయింది సార్. మైండ్ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. బీపీ షుగర్ కూడా కంట్రోల్ అవుతుందని నేను మా వారికి కూడా వాడిస్తున్నాను. ఇది రిజల్ట్ అయితే చాలా బాగుంది సార్. ప్రతి ఒక్కళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కళ్ళు కూడా గామా ఒరిజినల్ వాడాలి. పక్కన వాళ్ళకి ఎవరికి బాగలేకపోయినా అందరి చేత కూడా వాడించాలి. అంటే ఇది వాడించడం వల్ల వేరొకరికి మనం ఆరోగ్యాన్ని ఇచ్చినట్లే అవుతుంది సార్, హెల్ప్ చేసినట్టు అవుతుంది. మోకాళ్ళ నొప్పులు కానీ చాలా బాగా తగ్గాయి సార్. కొంచెం నీరసంగా ఉన్నట్లు కూడా అనిపించదు గామా ఒరిజినల్ వాడితే. జై ఆర్సిఎం సార్.